హాయ్ యూజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాం. అదేమిటంటే సంక్రాంతికి వస్తున్నాం వెరైటీ, మరో వెరైటీ ప్రమోషన్. ఈ వెరైటీ ప్రమోషన్ అసలు సంక్రాంతికి వస్తున్న అనిల్ రావిపూడికి ఏ విధమైన తెలివితేటలు వస్తాయి కానీ వండర్ఫుల్గా వస్తున్నాయి. కొంతమంది సాంగ్స్తో, ఈవెంట్లతో, తర్వాత ఫైట్స్తో, టీజర్తో, ట్రైలర్తో ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. అయితే మరి సంక్రాంతికి వస్తున్న ఏ మాత్రం టీజర్ కూడా ఇంతవరకు రిలీజ్ కాలేదు. ఓన్లీ టైటిల్ టీజర్ ఒకటి, చిన్నపాటి గ్లిప్స్ ఒకటి రిలీజ్ అయింది. ఇంతవరకు ఈ సినిమా నుంచి టీజర్ కానీ ట్రైలర్ కానీ ఎటువంటి అఫీషియల్గా రిలీజ్ కాలేదు. అయినా సరే ఈ సినిమా ఒక విధంగా దూసుకుపోతుందంటే దానికి మెయిన్ కారణం అనిల్ రావిపూడి. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న వెరైటీ వెరైటీ ప్రమోషన్స్ అసలు మామూలుగా చేయడం అనమాట. ఇప్పుడు దాకా రిలీజ్ అయిన 3 సాంగ్స్ చాలా వండర్ఫుల్గా ఉన్నాయి, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి అనమాట. తెలుగు ఆడియన్స్ని కట్టిపడేసే సాంగ్స్ ఈ సినిమాలో ఉండబోతున్నాయి అనమాట. అయితే ఇప్పుడు దాకా మూడో song Pongal song, Victory Venkatesh voice, Victory Venkatesh గారు పాడారు, ఆడిపాడారు, చాలా ఎగ్జైట్మెంట్తో ఆడిపాడారు. అయితే ఇంకో మరో వెరైటీ ప్రమోషన్ ఒకటి రిలీజ్ చేశారు. ఆ ప్రమోషన్ ఎలా ఉందంటే ఇప్పుడు దాకా venkatesh గారు చేసిన ప్రమోషన్స్ అంటే చేసిన సినిమాలో ఉన్న పాత్రధారులు, ఆ హీరో పాత్రధారులు, హీరో హీరోయిన్లు, ప్రొడ్యూసరు అనిల్ రావిపూడి వీళ్ళందరూ వేసుకొని చాలా వెరైటీగా వీడియో చేశారు. అదైతే గూస్ గమ్స్ వస్తున్నాయి అన్నమాట. చూస్తుంటే చాలా ఫన్నీగా, హాస్యంగా, మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది అనమాట. అలా ఉంది. అయితే ఈ వెరైటీ క్యారెక్టర్లు ఎలా ఉన్నాయంటే ఐశ్వర్య రాజేష్ వచ్చేసి సంటి, venkatesh సంటి సినిమాలో ఉన్న క్యారెక్టర్ గెటప్ వేసుకొని వచ్చారు. తర్వాత అనిల్ రావిపూడి వచ్చేసి జై మందిర్, venkatesh గారు జై మందిర్ సినిమా చేశాడు. అందులో మహాదేవ్ క్యారెక్టరు గెటప్తో వచ్చాడు అనమాట. దిల్ రాజు, ప్రొడ్యూసర్ దిల్ రాజు వచ్చేసి ఘర్షణ గెటప్తో వచ్చాడు. venkatesh గారి ఘర్షణ సినిమాలో పోలీస్ ఆఫీసర్ గెటప్తో వచ్చాడు. తర్వాత ఇంకో ప్రియురాలు, ఈ సినిమాలో venkatesh గారి ప్రియురాలు మీనాక్షి చౌదరి బొబ్బిలి రాజా సినిమాలో గెటప్తో వచ్చాడు అనమాట. క్యాప్ పెట్టుకుని గెటప్తో వచ్చిందనమాట. ఈ గెటప్ వస్తుంటే చాలా ఫన్నీగా, హాస్యంగా ఉన్నాయి అనమాట. వాళ్ళ మధ్య వచ్చే సీన్స్ అసలు చాలా వెరైటీగా నేనైతే 10 సార్లు చూశాను అనమాట అది. ఎందుకంటే విక్టరీ venkatesh గారు ఆ చేరేసుకొని కూర్చుంటాడు. చేరేసుకొని కూర్చుంటే ఫస్ట్ సంటి గెటప్లో ఐశ్వర్య రాజేష్ వస్తుంది. వచ్చి, సార్ మీ సినిమా ఎలా ఉంది, నేను విక్టరీ venkatesh, నేను సంటిని మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చానని చాలా ఫన్నీగా చేస్తుంది అనమాట. అలాగే తర్వాత మీనాక్షి చౌదరి బొబ్బిలి రాజా గెటప్లో క్యాప్ పెట్టుకొని ఆమె గారు వస్తారు. తర్వాత అనిల్ రావిపూడి వచ్చేసి చాలా వెరైటీగా వస్తాడు. venkatesh గారు వెనక నుంచి చేరే వెనక నుంచి కూర్చొని వెనక నుంచి లేచి ఆనా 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 అనుకుంటా చాలా వండర్ఫుల్గా ఉంది. మహాదేవ్ క్యారెక్టర్ చేస్తాడు జయమన్నద. అంటే venkatesh గారు లేచి ఆగాగు ఏంది ఏ క్యారెక్టర్లు చేస్తున్నావు, జయమందిర్ ఆ మహాదేవ్ ఏంది, నువ్వేంది ఆనా ఆనా అన్నావు, ఆనా అని గట్టిగా అడుతుడు. చాలా వండర్ఫుల్గా ఉందన్నమాట. venkatesh గారు చాలా హాస్యంగా పని చేస్తాడు అనమాట. విక్టరీ venkatesh కి తర్వాత అనిల్ రావిపూడి జయమందర్ డైలాగ్ చెప్తున్నాడు అనమాట. ఆ డైలాగ్ చెప్తుంటే మధ్యలో ఆగిపోతాడు. నువ్వా ఎందుకు ఆగి, నీకు డైలాగ్ రాదు ఏ రాదు అని డైలాగ్ చెప్తా ఉంటే ఎంతటితో చాలు నీ క్యారెక్టర్ అని అలా అంటాడు. తర్వాత ఘర్షణ, దిల్ రాజు గారి తుపాకీ గన్ను ఊపుకుంటూ వస్తాడు అంటారు. వచ్చి ఘర్షణ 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 అంటాడు. ఎందుకు ఘర్షణ ఎందుకు ఘర్షణ అని venkatesh గారు అతను కూల్ చేసి ఏమంటాడు, ఇటు గేమ్ చేంజరు, ఇటు తర్వాత డాకు మహారాజు, తర్వాత సంక్రాంతికి వస్తున్నా, ఈ మూడు సినిమాల్లో ఘర్షణ ఘర్షణ అంటే సార్ ఏ ఘర్షణ అవసరం లేదు మీకు, ఖచ్చితంగా అన్ని హిట్ అవుతాయి, బ్లాక్ బ్లాస్టర్ అవుతాయి అని అతను కూల్ చేసే విధానం కానీ చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. తర్వాత ఐశ్వర్య రాజేష్, సంయుక్త మీనన్ వీళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్, వచ్చే ఆడ ఫన్నీ సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి అనమాట. venkatesh గారు ఐశ్వర్య రాజేష్ సంటి గెటప్లో ఉన్న ఐశ్వర్య రాజేషే ఆ సినిమాలో ఐశ్వర్య రాజేష్ చాలా అందంగా చేసింది, చాలా బాగుంది. తెలుగు అమ్మాయి, చాలా ఏ పాటకు ఆ పాటకి అన్నీ చక్కగా రిథమ్ చేసింది, చక్కగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది, చక్కగా యాక్టింగ్ చేసిందని తన పాత్ర గురించి తానే చెప్పుకుంటుంది అనమాట. దానికి venkatesh గారు జెల్సీగా ఫీల్ అవుతారు. తర్వాత ఐశ్వర్య రాజేష్ మీనాక్షి చౌదరి కూడా లవరు, ఆమె కూడా తన క్యారెక్టర్ మీనాక్షి చౌదరి కూడా చాలా బాగా చేసింది అని అంటే venkatesh గారు ఇద్దరి మధ్య అక్కడ చాలా ఫన్నీగా ఉంటుంది. ఐశ్వర్య రాజేష్ చాలా సిగ్గుపడుతూ మీద చేస్తే చాలా చాలా ఫన్నీ, మామూలుగా అయితే అక్కడ చాలా వండర్ఫుల్గా ఉందన్నమాట. తర్వాత అనిల్ రావిపూడి వచ్చేసి అతని డైరెక్టర్ గురించి అనిల్ రావిపూడి, నేను డైరెక్టర్ అనిల్ రావిపూడి బాగా చేశాడు కదా, బెస్ట్ డైరెక్టర్ కదా, చాలా సినిమాలు చేశాడు, చాలా వండర్ఫుల్ సినిమాలు చేస్తాడంట చాలా అని చాలా చెప్పుకుంటా ఉంటాడు అనమాట. అయితే దిల్ రాజు గారే ప్రొడ్యూసరు దిల్ రాజు గారు ఘర్షణ గెటప్లో ఉంటాడు కాబట్టి ఆ ఘర్షణ అతను ఏం చెప్తాడు, దిల్ రాజు గారు చాలా వెరైటీగా ఆ సినిమాలు తీస్తూ ఉంటాడు, బడ్జెట్ కూడా చాలా తగ్గట్టు సినిమాలు కేటాయిస్తాడు, ఆ డైరెక్టర్తో ఒప్పించి స్క్రిప్ట్ రెడీ చేసి దగ్గరుండి సినిమాలు తీస్తాడు అని చెప్తాడు. నువ్వు అక్కడేనా venkatesh గారు అంటే వెంటనే కాదు అల్లు శిరీష్ అని అంటూ ఉంటాడు. అంటే ఇద్దరు కలిసి సినిమాలు తీస్తూ అంటూ ఉంటారు. ఆ తర్వాత లాస్ట్లో కూడా వీళ్ళందరూ ఏ గెటప్తో venkatesh గారి గెటప్తో ఉన్నా కూడా వాళ్ళకి ఆ పాత్ర గురించి చెప్పుకుంటారు కానీ నా క్యారెక్టర్ గురించి చెప్పట్లేదు ఏందని మళ్ళీ venkatesh గారు సూటిగా ప్రశ్నిస్తారు. అక్కడ కూడా వెంటనే అనిల్ రావిపూడి సరే మీరు సార్ మీరు చెప్పండి మీ పాత్ర ఎలా ఉంది, ఎలా ఉంటుంది, అప్పుడు గతంలో F1 F2 సినిమాలు తీశారు, ఇప్పుడు F1 F2కి ఇప్పటికి తేడా ఏంది, సంక్రాంతికి వస్తున్న తేడా ఏంటంటే F1 F2 అంటే ఫన్నీగా ఉంటాయి, ఈ సినిమా వచ్చేసి చాలా థ్రిల్గా యాక్షన్, అటు లవర్కి ఇటు భార్యకి మధ్యలో నలిగిపోయే మాజీ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టరు. మళ్ళీ ఈ సినిమాలో చాలా థ్రిల్లింగ్ యాక్షన్స్, చాలా థ్రిల్లింగ్ క్రైమ్ కూడా ఉంటుంది అంట. అంటే సినిమాలో వచ్చేసి క్రైమ్ అంటే ఏదైనా యాక్సిడెంట్ అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిద్ది, దాన్ని ఛేదించే క్రమంలో హీరో అన్వేషణ చేస్తాడు అనిపిస్తుంది అని అలా చెప్పే సీన్స్ చాలా వెరైటీగా ఉన్నాయి. ఇది చాలా ఇద్దరు లేడీస్ మధ్య నలిగిపోయే పాత్ర ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. తెలుగు ఆడియన్స్ అందరికీ చాలా వండర్ఫుల్గా నచ్చింది అని venkatesh గారు ఆడ బదిలీయటం కానీ మొత్తానికైతే చాలా వండర్ఫుల్గా ఉంది. అసలు అనిల్ రావిపూడికి ఏ విధమైన తెలివితేటలు వస్తాయో కానీ ఎటువంటి ప్రమోషన్స్ గతంలో ఆ కర్రలు పట్టుకొని వచ్చే సీన్స్ కానీ, తర్వాత venkatesh ఆ సంక్రాంతికి వస్తున్న సినిమాలో పొంగల్ సాంగ్ నేను పాడతా నేను పాడతా అనే వీడియో కానీ, తర్వాత ఇప్పుడు ఆ venkatesh గారి పాత్రలతో వచ్చే గెటప్లు వేసుకొని సినిమాలో ఫేమస్ గెటప్లు వేసుకొని వాళ్ళు వాళ్ళు అక్కడ సంభాషించుకునే ఇంటర్వ్యూ సీన్ కానీ చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. మరి చూడాలి ఇంకెంత వెరైటీగా ప్రమోషన్స్ షురు చేస్తారు అనేది చూడాలి. ఇంకా ఈ సినిమా వచ్చేసి జనవరి 14వ తారీఖున రిలీజ్ కాబోతుంది సంక్రాంతికి వస్తున్నా. ఇది అందరికి ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ మెచ్చే సినిమా, ఖచ్చితంగా హిట్ అయితే బ్లాక్ బాస్టర్ కొట్టిద్దని ఈ రిలీజ్లో ఈ ట్రైలర్ ఈ ఫన్నీ హాస్యం సీన్లలో చాలా వెరైటీగా చెప్పారనమాట. మొత్తానికైతే venkatesh గారి గెటప్లు వేసుకుని venkatesh గారు కూడా కామెడీ చేస్తాడు అనమాట. ఆడ చాలా వండర్ఫుల్గా ఉంది. మొత్తానికైతే ఏ విధమైన తెలివితేటలు ఇప్పటికే సాంగ్స్ 3 సాంగ్స్ మోత మోగిస్తుంటే మరి ఈ ఈ వెరైటీ ప్రమోషన్స్ ఏందో అసలు మైండ్ పోతుంది అనమాట. నేనైతే 10 సార్లు చూసాను అనమాట, మైండ్ పోతుంది వెరైటీ ప్రమోషన్స్ చూస్తుంటే. అనిల్ రావిపూడి ఎందుకంటే గట్టిగానే ప్లాన్ చేస్తుండే అనమాట అనిల్ రావిపూడి. ఎందుకంటే 2 బిగ్ సినిమాలు ఉన్నాయి కాబట్టి, game changer Daku Maharaj ఉంది కాబట్టి వాటిని తట్టుకొని రావాలంటే మళ్ళీ నేను వెరైటీగా చేయాలి సినిమా కూడా. venkatesh గారు ఏ విధంగా నాకు తెలిసి ఇది కూడా బ్లాక్ బాస్టర్ ఇటు కొట్టిద్దని అనిపిస్తుంది నాకు. చూడాలి మరి ఫైట్స్ కూడా ఏదైనా వెరైటీ ప్రమోషన్స్ మామూలుగా లేదనమాట, మోత మోగిస్తుంది అనమాట. ఇదండి సంక్రాంతికి వస్తున్న venkatesh గారి గెటప్తోనే హాస్యం తెప్పించే ప్రమోషన్, హాస్యం తెప్పించే ప్రమోషన్ వెరైటీగా ఉంది. మీకు కనుక ఈ ప్రమోషన్ నచ్చితే, ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.